Hello everyone, welcome to Madeena Talks. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. కొంతమంది అమ్మాయిలు ఏంటంటే మగవాళ్ళు చెప్పే మాటల్ని మాయమాటలు అనేసి గ్రహించలేక వాళ్ళతో ఎంత దూరమైనా వెళ్ళిపోతారు. ఎంత దూరమైనా అంటే కనుక వాళ్ళతో ఫిజికల్గా ఒక్కటావడానికైనా రెడీ అయిపోతారు, వాళ్ళతో ప్రెగ్నెన్సీ తెచ్చుకోవడానికైనా ఒక్క రెడీ అయిపోతారు. సో వాళ్ళ పెద్దవాళ్ళు కనుక వాళ్ళ పెళ్ళికి ఒప్పుకోకపోతే వాళ్ళతో లేచిపోవటానికైనా రెడీ అయిపోతారు. సో ఇదంతా తప్పు, అనవసరంగా నేను మోసపోయాను అని తెలిసిన తర్వాత చేసేది ఏమీ లేక లాస్ట్కి ఆత్మహత్యలు లాంటివి చేసుకుంటూ ఉంటారనమాట. సో ఇవన్నీ జరగకుండా ఉండాలంటే మీ పార్ట్నర్ మీలో ఏం చూసి మిమ్మల్ని ఇష్టపడుతున్నారు అనేది కనుక మీరు ఐడెంటిఫై చేయగలిగితే ఇంత దారుణాలు జరగకుండా ఉంటాయన్నమాట. అయితే అబ్బాయిలు ఆడదానిలో మూడింటిని చూసి ఇష్టపడతారనమాట. సో ఈ మూడింటిలో ఒక్కదాన్ని చూసి ప్రేమించినట్టయితే కనుక వాడి లవ్ పర్ఫెక్ట్ అనేసి, మిగతా రెండింటిని కనుక చూసినట్టయితే అది మోసం అనేసి మీరు ఈజీగా గెస్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? సో అందరికీ తెలుసు మనసు చూసి ప్రేమించిన వాడే మంచోడు అనేసి. సో వాడు మనసును చూసాడా లేకపోతే ఇంకోటి చూసాడా అనేది మీకు ఎలా తెలుస్తుంది? తెలియదు కదా. సో అందుకోసం ఈరోజు వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీలో మీ పార్ట్నర్ ఏమి చూశాడు అనేది మీరు ఈజీగా గ్రహించవచ్చు అనమాట. ఓకేనా? సో అందులో నెంబర్ వన్ ఏంటంటే కనుక మనసును చూసి కనుక ప్రేమించినట్టయితే వాడు పర్ఫెక్ట్ అనమాట. సో మనసును చూసే ప్రేమించాడు అనేసి మీకు ఎలా తెలుస్తుంది? సో ఇది సో మనసును చూసి కనుక ప్రేమించినట్టయితే కనుక వాడు పొరపాటును కూడా వేరే ఆడదాన్ని వైపున కన్నెత్తి కూడా చూడడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే మీతో పెళ్లి కోసం కానీ, మీతో మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తే వాటిని క్లియర్ చేయడం కోసం కానీ, లేకపోతే మీకు ఏదన్నా ఒక అత్యవసరమైన పరిస్థితి వచ్చింది దాన్ని సాల్వ్ చేయాలి, సో ఇలాంటి వాటికి అతను ఏ ఎటువంటి ఆలోచన చేయడు అనమాట. సింపుల్గా ఎంత కష్టం వచ్చినా సరే వాటిని అన్నింటినీ ఎదిరించి మీకు హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాడు, మీకు వచ్చిన ఈ ప్రాబ్లమ్ని క్లియర్ చేయడానికి ట్రై చేస్తాడు. అలాగే ఫ్యూచర్లో అంటే మిమ్మల్ని లవ్ చేస్తున్న క్రమంలోనే ఏదైనా మీకు ఇంజ్యూర్ జరిగినట్టయితే, లైక్ యాక్సిడెంట్ కానీ లేకపోతే ఇంకేదన్నా కానీ జరిగి మీ బాడీలో ఒక పార్ట్ వెళ్ళిపోయినా, లేకపోతే మీ మొహం పనికి రాకుండా పోయినా, వేరే కారణాలతోటి మీకు హెయిర్ ఫాల్ అయిపోయినా, ఇంకా ఇట్లాంటివి ఏవి జరిగినా కూడా మిమ్మల్ని వదల వదలడు అనమాట. మీ చేయి పట్టుకొనే ఉంటాడు. ఇన్కేస్ ఇంకోటి ఏంటంటే మీరు ఎటువంటి తప్పు చేసినా కూడా మిమ్మల్ని క్షమిస్తాడు, మీతోనే ఉండాలనుకుంటాడు. పొరపాటున వేరే వాళ్ళు వచ్చి కనుక మీ పైన అటెంప్ట్ లాంటివి చేస్తే, మర్డర్ అటెంప్ట్స్ అంటే ప్రాణాలు తీయటం కాదండి, సో మిమ్మల్ని సెక్సువల్గా హెరాస్ చేయడానికి కొంతమంది ట్రై చేసి మీరు దానికి లొంగిపోయినట్టయితే, I mean మీకు కావాలని కాదు బలవంతాన అలా కనుక జరిగిపోయినా కూడా మిమ్మల్ని యాక్సెప్ట్ చేసి మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాడనమాట. మీకు చెప్పింది అర్థమవుతుంది కదా. అంటే పొరపాటున మీ ప్రమేయం లేకుండానే, మీ తప్పు లేకుండానే ఎవరో వచ్చి మీ పైన ఇట్లా అఘాయిత్యాలు కనుక చేస్తే, మిమ్మల్ని రేప్ లాంటివి చేసినా కూడా మీ పార్ట్నర్ మిమ్మల్ని మనసుతో ఇష్టపడిన వాడైతే కనుక ఖచ్చితంగా మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాడు. సో ఒకవేళ కనుక నీ ఇష్టం లేని వాళ్ళు అలా చేస్తారా, లేకపోతే నీకు కూడా ఇట్లాంటిది ఉంది కదా, నువ్వు అలా చేసేసావు కదా, నీకు అలా జరిగిపోయింది కదా, నేను ఎలా పెళ్లి చేసుకోవాలి, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, నాకు అది పదే పదే గుర్తుకొస్తా ఉంది, సో మన ఇద్దరం విడిపోదాం, ఇట్లాంటి సాకులు కనుక చెప్తే వాడు మనసుతో కాదు మిమ్మల్ని లవ్ చేసింది, మీ శరీరంతోనో లేకపోతే ఇంకేదో చూసి మిమ్మల్ని ఇష్టపడాడు అనేసి మీరు తెలుసుకోవాలి. వాడిని వీలైనంత తొందరగా కట్ చేసుకోవడానికి ట్రై చేసుకోవాలన్నమాట. ఓకేనా? అలాగే రెండవది ఏంటంటే కొంతమంది అబ్బాయిలు కళ్ళతో ఇష్టపడతారనమాట. సో వీళ్ళు ఎలా ఉంటారంటే అల్ప సంతోషి అంటారు కదా, అట్లా అనమాట. సో చిన్న చిన్న వాటికి సంతోషపడిపోతూ ఉంటారు. మీరు కనుక ఒక మంచి మాట చెప్పారనుకోండి, దానికే సంతోషపడిపోతారు. ఒకవేళ మీరు కనుక ఒక చిన్న క్యారేజ్ బాక్స్ కనుక తీసుకొచ్చి తనకి ఇచ్చారనుకోండి, తనకి సంబరపడిపోతారనమాట. మీ నుంచి ఇంకేది ఎక్స్పెక్ట్ చేయడు. అంటే ఫిజికల్గా ఒక్కటవ్వటం కానీ, మీరు డబ్బు తీసుకురావటం కానీ, అతనికి ఏమన్నా గిఫ్ట్గా ఇవ్వటం కానీ, ఇలాంటివేవి జరగకపోయినా తను సంతోషిస్తాడు, ఓకే అన్నట్టుంటాడు. మీరు ఏదైనా చిన్న చిన్నటివి వాళ్ళకి ఇచ్చినా, లేకపోతే నువ్వు అందంగా ఉన్నావని చెప్పినా, లేకపోతే తనకంటూ ఏదన్నా మీరు సర్ప్రైజ్ లాంటివి చేసినా కూడా సంతోషపడిపోతాడనమాట. ఒకవేళ మీరు వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నా, లైక్ అబ్బాయిలతో కావచ్చు, అమ్మాయిలతో కావచ్చు, మీ పైన అనుమానించడు అనమాట. ఓకేలే అన్నట్టు ఉంటాడు. కానీ వీళ్ళల్లో వచ్చే ఒక ప్రాబ్లం ఏంటంటే, ఒకవేళ అతని పెద్దవాళ్ళు కనుక ఎవరైనా సరే ఈ అమ్మాయి మనకొద్దు అనేసి కొంచెం బలవంతంగా అతన్ని ఒప్పించే ప్రయత్నం చేస్తే ఈజీగా ఒప్పుకునేస్తాడనమాట. సరేలేండి మీకు నచ్చలేదు కదా అన్నట్టుగా తొందరగా మిమ్మల్ని వదిలేసేదానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అట్లా అనేసి వేరే వాళ్ళతో అఫేర్ పెట్టుకుంటాడు అని కాదు, వాళ్ళ మనసు గట్టిగా ఉండదన్నమాట. అంటే చిన్న చిన్న వాటికి సంతోషపడిపోతాడనమాట. లైక్ మీరు కనుక కనిపిస్తే కనుక సంతోషపడిపోతారు. ఒకవేళ మీరు కొద్ది రోజులు అతనితో మూవ్ అయ్యి తర్వాత మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు, సో మనకు సెట్ అవ్వదు వదిలేద్దాం, ఇంతటితో మనం ఆపేద్దాం అంటే కూడా సరేలే అనేసి అంటారనమాట. సో వీళ్ళ వల్ల మీకు పెద్ద ప్రాబ్లమ్స్ అయితే రావు. మీరు ఎట్లా చెప్తే అట్లా వింటారు. బట్ మీకు మీతో అతని అతనికి పెళ్ళి కావాలి, మీరు తన సొంతం కావాలి అనడం కోసం పెద్ద పెద్ద యుద్ధాలు లాంటివి చేయలేరు, పెద్దల్ని ఎదిరించడాలు లాంటివి కూడా చేయలేరు అనమాట. ఓకే అన్నట్టుగా లైట్ తీసుకుంటారనమాట. మనకి ఇంతే రాసి పెట్టుందిలే అనేసి లైట్గా తీసుకుంటారనమాట. సో వీళ్ళ వల్ల పెద్ద ప్రాబ్లమ్స్ అయితే రావు. ఒకవేళ వేరే అమ్మాయిలు వచ్చి కనుక వీళ్ళని ట్రాప్ చేయాలనుకుంటే కూడా ఈజీగా వాళ్ళలో ట్రాప్లో పడిపోతారనమాట. ఒకవేళ వేరే అమ్మాయిలు వచ్చి ఇతనికి మీ మీద కొన్ని డౌట్స్ పెట్టినట్టయితే వాటిని ఈజీగా నమ్మేస్తారనమాట. సో ఇట్లాంటి వాళ్ళు ఏంటంటే డేంజర్ అని చెప్పలేము, అట్లనేసి పెద్ద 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 యుద్ధాలు లాంటివి చేస్తారు మీకోసం, మిమ్మల్ని దక్కించుకోవడం కోసం ఏమైనా చేయగలరు అనేసి అయితే లేదనమాట. ఉంటే ఉంటారు, లేకపోతే పోతారు, ఉంటే ఉంటారు, లేకపోతే వదిలేస్తారు, ఆ టైప్లో ఉంటారనమాట. సో వీళ్ళని కూడా మనం నమ్మటానికి లేదు. ఎందుకంటే ఒకవేళ ఎవరన్నా వచ్చి మీ పైన ఏదైనా చెప్తే కూడా నమ్మేస్తారు. ఒకవేళ వాళ్ళ పెద్దవాళ్ళు కనుక ఒప్పుకోకపోయినా కూడా వదిలేస్తారనమాట. సో ఇటువంటి వాళ్ళని నమ్మి మీరు మీ పెద్దవాళ్ళని ఒప్పించడాలు, లేకపోతే మీ కెరియర్ని పాడు చేసుకొని అతనితో కలిసి ఉండటాలు లాంటివి చేస్తే మీ జ మీ జీవితం అనేది నాశనం అయిపోతుంది అనమాట. సో ఇటువంటి వాళ్ళని లవ్ చేసి పెళ్లి చేసుకునే దానికంటే కూడా అరేంజ్ మ్యారే అరేంజ్ మ్యారేజ్లో వీళ్ళని ఓకే చెప్పటం నాకు తెలిసి మంచిదనమాట. ఎందుకంటే అరేంజ్ మ్యారేజ్లో కనుక ఇటువంటి వాళ్ళకి ఓకే చెప్పినట్టయితే ఫ్యూచర్లో ఇతను కనుక వేరే వాళ్ళతో అట్లా అఫేర్ పెట్టుకున్నా, లేకపోతే మిమ్మల్ని హెరాస్ లాంటివి చేస్తున్నా, లేకపోతే మీకు ఏదన్నా సరే కొంచెం ఇబ్బంది కలిగిస్తున్నా, మీ పెద్దవాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇతను భయపడతాడు కాబట్టి అతనితో పెద్ద ప్రాబ్లమ్స్ అయితే రావు. సో మిమ్మల్ని మోసం చేసే ఉద్దేశం అయితే అతనికి ఉండదు. బట్ ఎవరైనా బెదిరిస్తే మాత్రం ఈజీగా భయపడిపోతాడు. సో ఈజీగా మిమ్మల్ని వదిలేసేదానికి అవకాశం ఉందన్నమాట. సో ఇటువంటి వాళ్ళని కూడా మీరు నమ్మటానికి లేదనమాట. ఓకేనా? అలాగే నెంబర్ త్రీ ఏంటంటే వీళ్ళని అస్సలు నమ్మటానికి లేదండి. సో వీళ్ళు ఎట్లా ఉంటారంటే యూజ్ అండ్ త్రో అన్నట్టు ఉంటారనమాట. సో శరీరాన్ని చూసి ఇష్టపడతారండి. సో మీ ఫేస్ బాగోలేదు, బట్ మీ ఫిజిక్స్ మాత్రం సూపర్గా ఉంటుందనుకోండి, ఈజీగా మిమ్మల్ని ట్రాప్ చేయడానికి ట్రై చేస్తారు, ఈజీగా మీకు ప్రపోజ్ చేసేస్తారు. ఇన్ కేస్ మీతో ఫిజికల్గా ఒక్కటవటానికి ఎంత డబ్బులైనా ఖర్చు పెడతారు. ఎలాంటి వాళ్ళకైనా సరే ఇతను మాయమాటలు చెప్పేసి మిమ్మల్ని ఓకే చెప్పడానికి, మిమ్మల్ని ఓకే చే మీ చేత ఓకే చెప్పించడానికి ట్రై చేస్తాడనమాట. కాబట్టి ఇటువంటి వాళ్ళని కూడా మనం నమ్మకూడదు. సో ఈ లాస్ట్ వాళ్ళు సో ఇటువంటి వాళ్ళు ఎలా ఉంటారంటే మిమ్మల్ని వాడినంత కాలం వాడేస్తారు. ఒకవేళ మీకంటే బెటర్గా ఎవరైనా కనిపిస్తే కనుక వాళ్ళతో వెళ్ళిపోవడానికి ట్రై చేస్తారు. సో అందరినీ వాడుకొని వదిలేసే టైప్ అనమాట వీళ్ళు. వీళ్ళని అస్సలు నమ్మకూడదు, పొరపాటును కూడా నమ్మకూడదు. సో వీళ్ళు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా కూడా, వాళ్ళు ఎంత మంచి గిఫ్ట్స్ ఇస్తున్నా కూడా, వాళ్ళు ఇచ్చే డబ్బులకు కానీ వాళ్ళు పెట్టే గిఫ్ట్స్కి కానీ అసలు మనం పడిపోకూడదు అనమాట. ఎందుకంటే వాళ్ళతో ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ అనేది వండర్ఫుల్గా, సూపర్గా, కలర్ఫుల్గా ఉంటుంది. బట్ కొద్ది రోజుల తర్వాత మీ పైన ఇంట్రెస్ట్ తగ్గిపోయిన తర్వాత మిమ్మల్ని ఈజీగా పక్కన పెట్టేస్తారనమాట. మీరు ఎంత అరిచి గోల పెట్టుకున్నా, మీరు సూసైడ్ లాంటివి చేసుకున్నా కూడా మిమ్మల్ని అస్సలు కేర్ చేయరు. ఉంటే ఉండు, లేకపోతే పో అన్నట్టుగా చెప్పేస్తారనమాట. ఆ క్షణం మీకు చచ్చిపోవాలనిపిస్తుంది, ఎవ్వరి మాట వినాలనిపించదనమాట. కాబట్టి ఈ ముగ్గురిలో మీ లవర్ ఎటువంటి వాడు అనేది మీరు కనుక్కోండి. లేకపోతే కనుక ఫ్యూచర్లో ఆఫ్టర్ మ్యారేజ్ కావచ్చు, మీరు కష్టాలు పాలయ్యేదానికి ఉందన్నమాట. ఓకేనా? అంటే లవ్ చేస్తున్న రోజులు ఇతన్ని కనుక కనుక్కోలేక మీరు అతనితో ఓకే చెప్పి మీరు అతను రమ్మన్నప్పుడల్లా వెళ్తూ వస్తూ ఉండి ఫిజికల్గా ఒక్కటైపోయి, లాస్ట్ రకం గురించి చెప్తున్నాను, అతను కనుక మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే కనుక ఆఫ్టర్ మ్యారేజ్ మీకంటే అందగతి కనుక కనిపిస్తే కనుక అట్లాంటి వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకునేదానికి అవకాశం ఉందన్నమాట. లేదా మీ పైన అనుమానాలతోటి మిమ్మల్ని హింసించేదానికి అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఇట్లాంటి వాళ్ళని మాత్రం మనం అస్సలు నమ్మకూడదండి. ఓకేనా? సో ఇది అండి ఇవాళ వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. సో ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి. Take care.